రోడ్లపై ఉన్న ఈ గుంతలను పూడ్చుతున్న ఈ పెద్దాయన ప్రభుత్వం తరపున పనిచేస్తున్న ఉద్యోగి కాదు, మనలాంటి సాధారణ పౌరుడే. రోడ్లపై ఎక్కడైనా గుంతలు కనిపించాయంటే చాలు వెంటనే ఒక ఆటోలో మట్టిని నింపుకొని వచ్చి ఆ గుంతను పూడ్చేస్తారు. ఇలా 15 ఏళ్లుగా చేస్తున్నారు. మరి ఇన్ని సంవత్సరాలుగా ఇవన్నీ చేస్తున్నాడంటే తనేమైనా ధనిక కుటుంబానికి చెందిన వ్యక్తా అంటే అదేం కాదు, అతను సాధారణ ఆటో డ్రైవర్. కరీంనగర్ జిల్లా చొప్పదండి గ్రామానికి చెందిన ఈయన పేరు Vadluri Durgaiah. చొప్పదండి ధర్మవరం ప్రాంతంలో క్వారీలు అధికంగా ఉండడంతో లారీలు తిరుగుతుంటాయి. లారీలు రోడ్డుపై ఎక్కువగా తిరగడంతో అవన్నీ పాడవుతున్నాయి. దీనివల్ల ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అలా తన కళ్ళ ముందు ఎన్నో ప్రమాదాలు చూసి తట్టుకోలేకపోయారు దుర్గయ్య. అందుకోసం ఇలాంటి ఒక గొప్ప కార్యాన్ని తన భుజాలపై వేసుకున్నారు.
ఆటో కొని 15 సంవత్సరాల నేను తీసుకున్నా. ఎక్కడ గుంత కనబడితే అక్కడ నాకు గూడిపోతా, నాకు ఎవ్వరు చెప్పరు. వీడికి ఏది ఉన్నా కూడుకుంటాను పోతానే ఉన్నా. ఒక్క 10-12 శాలలు కప్పారు సార్ నాకు. ఒక్కడు బండి కొనిస్తా అన్నారు, బండి కొనియలేదు. ఇటు సాంబ ఇలా అందరు కొనిస్తాను దుర్గా నీకెందుకు,
ఎందుకు అసలు మీకు గుంతలో కూడుకోవాలని ఆలోచన ఎందుకు వచ్చింది?
నాకు కనబడే సార్, నాకు అది పడ్డదంటే నేను గూడిపడే. ఒకవేళ మట్టి లేకున్నా కానీ గడ్డపార అందుకొని ఆ బొంద గుడిపోతా సార్. ఎవరైనా చచ్చినా కానీ ఆ బొంద గుడిపోతే ఓన్. ఇక శవాలు బావిలో ఒక్క 50 గాల తీసిన శవాలు ఇట్లా మూతి బట్ట కట్టుకొని తీసుడు. ఒక్కనే బొంద తవ్వుతా. ఆ పిల్లి కుక్క అవి అన్నీ ఆటో కట్టుకొని గుంజుకపోయి కెనాల్ తెస్తా. బర్రెలు మనుషులు నాకు ఎవ్వరు చెప్పరు సార్. కళ్ళు దాగా మటన్ తినా, చికెన్ తినా, కళ్ళు దాగా బీడి దాగా ఏది లేదు. కుతిరా కేసే కూర కూడా ముట్ట. మాట ఇచ్చిందంటే గ్యారంటీ, మాట ఇవ్వలేదు అనుకో సార్ 1,00,000 రూపాయలు ఇచ్చినా చెయ్యను.
అంటే ఎక్కడెక్కడ గుంతలంటూ కూడుతారు మీరు?
ఎక్కడి మన బండి ఎక్కడిక్కడ కరిమల కూడా పోసిన సార్. కరిమల పోతే సార్ ఒక గమాలి అంటే ఏ గుడిమ తాగిండు కావచ్చా అని అన్నాడు సార్. ఓ మనిషి అన్నాడు సార్, ఏ ఆయన తాగడు, ఎక్కడ గుంతుంటే అక్కడ గుడుపుతాడు ఆయన అని చెప్పి ఆ సార్ చెప్పిండు. వీడికి ఒక 12 శాలలు కప్పిండ్రు.
అంటే ఎందుకు మీకు
ఇక నాకు పడ్డది సార్, నాకు కన్ను పడ్డా నాకు ఎవ్వరు చెప్పరు. వీడికి 15 సంవత్సరాలు నేను చేయబట్టి నాకు ఎవ్వరు చెప్పరు. ఈడ గుంతు ఉన్నదనుకో సాపు చేసుడు, ఇగో ఈ రోళ్ళ పొట్టు అన్నీ పోసుడే నేను.
చొప్పదండి గ్రామంలోనే కాదు, చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడ గుంతలు కనిపించినా సరే ఇలా ఒక్కడే వచ్చి ఆ గుంతలను పూడ్చుతారని గ్రామస్తులు అంటున్నారు.
Vadluri Durgaiah అని ఒక ఆటో అతను ఉన్నాడు. ఆయన 15 సంవత్సరాల నుండి ప్రజాసేవ చేసుకుంటా ఎక్కడ గుంతలు కనబడ్డా మొత్తం పూడుపుతాడు. అతనికి ఎవరు పైసలు కూడా ఇయ్యరు. అతనే కష్టపడతాడు, అతనే పెట్రోల్ పోయించుకుంటాడు, అతనే పట్టుకొచ్చి ఇది ఎందుకయ్యా నీకు దుర్గయ్య అంటే నాకు అంతే, నాకు ఇక నేను ఇట్లనే చేస్తా, సేవ చేసుకుంటా ఐదని ఎన్నోసార్లు ఎంతోమంది కొంటవేరు, శాలువాలు కప్పారు. కానీ ఒక ఆటో మాత్రం ఆయనది పెట్రోల్ బండి, పాత బండి ఆయనది. పెట్రోల్ బండి ఆటో ఖరాబ్ అయితే కూడా ఎవరు డబ్బులు కూడా ఇయ్యరు. పాపం అతనికి ఒక ఆటో ఇప్పించి అతనికి ఎవరైనా లోన్లో కానీ ఆటో ఇప్పిస్తే ఆయనకు సాయం చేస్తే ఇంకా కూడా ఆయన సేవ చేసేయడానికి సిద్ధంగా ఉన్నాడు, చేస్తాడు.
ప్రస్తుతం దుర్గయ్య దగ్గర ఉన్న ఆటో పాడైపోయే స్థితిలో ఉంది. కాబట్టి ఎవరైనా దుర్గయ్యను ఆదుకొని కొత్త ఆటో ఇప్పిస్తే ఆయన సేవలు మున్ముందు కూడా కొనసాగుతాయని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.